తాత యొక్క గాయములను నాటించుము నాయందును భాగ్య తల్లి పాల్విగా.
స్థలం కాకుండా జనాలను కూడా చూపించు.
రెండవ స్థలము యేసునాథుడు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. నేరస్తులకు విధించబడేది శిలువ మరణము. అయితే సిలువ మోసే వారందరూ నేరస్తులు కానేరరు. నేరస్తులు కొందరు చట్టము నుండి ఉపాయముతో తప్పించుకుంటారు. నిర్దోషులు నిస్సహాయులై నిలిచిపోతారు. తాను నిరపరాధనని తెలిసి తలవంచాడు యేసు. జీవితాంతము దైవ సంకల్పాన్ని తలదాచిన ప్రభువు అంతిమ గడియలో సైతము ఆయన అభిష్టాన్ని నెరవేర్చడానికి నిర్ణయించుకున్నాడు. ఇతరులు చేసిన నేరములకు యేసు సిలువ మోయుచున్నాడు. నాగటి మీద చేయి పెట్టి వెనుకకు చూచువాడు తన శిష్యుడు కానేరడు అని నుడివిన యేసు సిలువను మోసుకొని కలువరికి సిలువ యాత్రను ప్రారంభించాడు. ఏ నేరము చేయని యేసు ప్రేమతో మోసిన ఆ సిలువను అర్థం చేసుకోకుండా దేవుడికి మన మీద గల ప్రేమను అర్థం చేసుకోలేము. ఇతరుల భారం తగ్గించుటకు, నిందారోపణలు తీసివేయుటకు మనుషులు దొరకటము కష్టము. సత్యానికి, నీతి న్యాయానికి, సమాజ అభివృద్ధి కోసము మన దుఃఖములను, బాధలను సిలువగా భావించి స్వీకరించుటకు సిద్ధముగా ఉంటేనే మనము నిజమైన యేసు శిష్యులమవుతాము. ప్రార్థన. మా కొరకు సిలువను స్వీకరించిన యేసువా, ఇతరుల మీదను దాని వలన మీ మీదను నేను మోపుచున్న సిలువను తెలుసు చేయండి. ప్రేమ కోసము, న్యాయం కోసము నేను జీవిస్తున్నప్పుడు ఎదురవుతున్న సిలువలను ధైర్యముతో, ఇష్టముతో మోయనివ్వండి. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
ఆనాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను మీరు మన్నించండి.
మమ్ము శోధనయందు
ప్రవేశింపనివ్వక
కీడు నుండి మమ్ము
రక్షించండి. ఆమేన్.
దేవప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని యొక్క మాత,
పాపాత్ములమైనటువంటి మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము
మహిమ కలుగునుగాక. మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
మూడవ స్థలము సేవ చేయించండి.